Vemulavada Rajanna ఆలయంలో నిన్న క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని కొంతమంది అన్యమతస్థులు చికెన్ బిర్యానీని పంపిణీ చేయడంపై ఆలయ అధికారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బిర్యానీని పంపిణీ చేసిన అన్యమతస్థులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వెంటనే వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆలయ అధికారులు డిమాండ్ చేశారు. అలాగే ఆలయంలో పుణ్యవాహచనం సంప్రోక్షణ చేశారు.
మరి గత కొద్ది రోజులుగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి అనేక రకమైన ఘటనలు, మరి గత నెల రోజుల నుంచి చూసుకున్నట్టయితే మరి ఒక అన్య మతస్థుడు మరి ముక్కు ముఖం తెలియనటువంటి ఒక గోశాల పేరు మీద ఇక్కడ నుంచి గోవులను తరలించి మరి దానికి ప్రధానంగా మన దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండ సురేఖ గారి సిఫారసు లెటర్ మీద కోడెలను తీసుకెళ్లి దాంట్లో దాదాపు 30 కోడలను కబేళాలకు తరలించి మరి అమ్ముకోవడం జరిగింది. అతని మీద కేసు కావడం జరిగింది. మరి అతను నిజాన్ని ఒప్పుకోవడం కూడా జరిగింది. కనీసం మరి దీనిపైన దేవాలయ అధికారుల స్పందన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి లక్షలాది మంది హిందువులకు కొలువైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం మరి పవిత్ర పుణ్యమైనటువంటి దేవాలయంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమైన విషయం. మరి దీన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం దేవాలయ అధికారుల నుండి మరి ఎటువంటి మరి సమస్యను పరిష్కరించే విధంగా కానీ మరి సమస్యను మరి సద్దుమణిగే విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి జాప్యం విషయంలో మాకు అనేక రకమైన అనుమానాలు తావిస్తూ ఉన్నాయి. మరి నిన్నటికి నిన్న చూసుకున్నట్టయితే స్వయాన సీఎం గారు చేసినటువంటి మరి భోజనం మీద 32,000 రూపాయలకు ఒక ప్లేటు భోజనం అని చెప్పి మీడియాలో అనేక రకమైన కథనాలు రావడం, మరి దాని మీద స్పందించిరా అని అంటే కేవలం ఒక లేఖ విడుదల చేసి మరి మాకు ఎటువంటి మరి దీనిపైన మాకు సంబంధం లేదు అని చెప్పి ఒక లేఖను రిలీజ్ చేయడం జరిగింది. మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మిమ్మల్ని అడుగుతా ఉన్నాము.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి మహాక్షేత్రం దినదినాభివృద్ధి జరుగుతున్నటువంటిది. భక్తుల కోరికలు నెరవేరుతూ వాళ్ళు తరిస్తున్నటువంటి సమయం లోపల నిన్నటి రోజున జరిగినటువంటి యొక్క పేదలకు అన్నదానం, అంటే ఇక్కడ ఉన్నటువంటి భిక్షాటన చేసేటువంటి వాళ్ళకి అన్నదానం చేస్తున్నామని చెప్పి అన్ని రకాలైనటువంటి పదార్థాలతోని అన్నదానం చేసినామని చెప్పి చెప్పారు. దాని ద్వారా కొంతమంది భక్తులకు ఆ యొక్క ప్రసాదం అని చెప్పి తీసుకోవడం వలన అది మాంసాహారంగా గుర్తించడం జరిగి వాళ్ళు మా అర్చకులను సంప్రదించడంతోనే మేము ఈరోజు దాని నిమిత్తమై ఆలయాన్ని అంతా కూడా శుద్ధి చేసి సంప్రోక్షణ చేశాము. దీని వలన భక్తుల మనోభావాలు కూడా దెబ్బతినకుండా మా అధికారులందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ జరిగేటువంటి విధానం ఏమిటంటే, ఇక్కడ యాచన చేసేటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ రోజు మధ్యాహ్నము వాళ్ళ బర్త్డే అని, లేకుంటే వాళ్ళ ఇంకా ఇతరత్ర నామకరణ మహోత్సవాలు, వాళ్ళ పెద్దల రోజుల సమయాన్ని పురస్కరించుకొని కొంతమంది ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. కనుక అవన్నీ ఈ ఆలయానికి సంబంధించినవి కావు అవి. కనుక వాళ్ళు ఎక్కడైతే భక్తులు ఉంటారో బయట ప్రదేశాలలో ఆ అన్నదానాన్ని జరుపుకోవాలి పద్ధతి ప్రకారం అయితే. ఇక్కడికి కూడా రాజరాజేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ క్షణికం లోపల గ్రహించి మేము వెంటనే ఆలయాన్ని శుద్ధి చేసి మేము ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా మేము కాపాడుకోవడం జరిగింది.